హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మేకపోతులండి మావే. ఆల్రెడీ మేకపోతులు అమ్మకానికి అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను నేను. అది చాలా రోజుల క్రితం తీసిన వీడియో అనమాట. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు తీసి పంపించిన వీడియో. నేను ఇంటికి వచ్చాక ఇంకా 2-3 డేస్ నాకు మెడిసిన్ పెట్టుకోవడానికి కుదిరిద్ది కాబట్టి వీడియో తీయలేదండి. జర్నీ చేసి వచ్చి ఉంటాయి, పిల్లలు నీట్గా కనిపించవు అని. అందుకనే ఆ వీడియోనే అప్లోడ్ చేశాను. చాలామంది అంటున్నారు అవి నాటు మేకపోతులేనా అని అడుగుతున్నారు. ఇవి నాటు మేకపోతులేనండి మొత్తం కూడా. మొత్తం మేకపోతులు వచ్చేసి 53 మేకపోతులు ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి 28 నుంచి 35 మధ్యలో వస్తాయండి. మొత్తం కూడా 27, 28కి తగ్గలేదు ఏది కూడా లైవ్ వెయిట్ వచ్చేసి. ఇంకొకటి ఏంటంటే లైవ్ వెయిట్ కాస్ట్ ఇస్తారా అంటే కేజీల లెక్క అమ్ముతారా అని అడుగుతున్నారు. కేజీల లెక్క అమ్మము, కేవలం జతల వారీగా, ఒక రూపాయి తక్కువైనా సరే జతల వారీగానే అమ్ముతాము. ఎవరికైనా కావాలి అంటే మేకపోతుల కాస్ట్ వచ్చేసి జత 27,000గా చెప్పామండి. 27,000 ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఇంకొకటి మేము 20 తీసుకుంటాం, 30 తీసుకుంటాం, జత 27,000 చెప్పారు కదా, మేము ఏరుకుంటాం అంటున్నారు. 20, 30 తీసుకునే వాళ్ళకి జత 27,000 చెప్పమండి. మొత్తం 53 తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈ రేటు. మీరు ఒకవేళ 20, 30 తీసుకోవాలి అని అంటే వచ్చి పిల్లలు చూసుకొని మీకు నచ్చినవి పక్కకేసుకుంటే దాన్ని బట్టి రేటు చెప్తాం. దగ్గరలో ఉన్న వాళ్ళకైతేనే కలిసిద్ది. ఇవి దానా కూడా తిన్న పిల్లలు, మీకు వీడియో కూడా యాడ్ చేస్తాను. దానా అలవాటు ఉంది, వ్యాక్సిన్లు అన్నీ అయిపోయినాయి, మెడిసిన్ పెట్టి ఉన్నాయి, మందులు కూడా అన్నీ పెట్టాము. కాకపోతే మీకు ఏదన్నా అంటే ఎందుకు పెట్టాము, కటింగ్కి వచ్చినాయే కదా, ఎందుకు ఇంత పిల్లలకి ఎందుకు పెట్టారు అనుకుంటారేమో. ఎందుకు పెట్టాను అని అంటే ఒకవేళ ఇప్పుడు దసరాకి అమ్మేంతవరకు అమ్ముతాం, లేదు ఒక 5, 10 మిగిలినాయి అంటే మన దగ్గర నిలదొక్కుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి పిల్లలకి ఏం కాకూడదు కాబట్టి ముందే మెడిసిన్ పెట్టి ఉంచితే ఒకవేళ మిగిలినా కూడా ఇబ్బంది ఉండదు అన్నట్లుగా మెడిసిన్ పెట్టాము. దానా తినేది కూడా చూడొచ్చు మీరు, దానా అలవాటు ఉంది. మేకపోతులన్నీ కూడా మంచిగా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే అడ్రస్ వచ్చేసి తెలంగాణ ఖమ్మం జిల్లా మధిర మండలం దెందుకూరు విలేజ్. ఎవరికైనా కావాలంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.